లంబోదరాయ నమః, లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. లంబోదరం అంటే పెద్ద పొట్ట, ఉదరం, లంబో ఉదరం, లంబోదరం అంటే పెద్ద పొట్ట కలవాడా, నీకు నమస్కారం, నీకు బదరీపత్రం వేస్తున్నాను అని చెప్పడం అనమాట. సో ఆ మంత్రానికి బదరీ రేగుపత్రం ఎందుకు వేయాలి? ఏదో వేయచ్చు కదా, అవునండి. లంబోదరం అన్నప్పుడు బదరీపత్రం ఎందుకు వేయాలి? ఇంకోటి ఏదైనా వేయచ్చు కదా. అంటే ఏంటంటే భుక్త్వాతు బదరీఫలం అంటే భోజనానంతరం రేగుపండు తింటే పొట్ట రాదు, ఉదర వ్యాధులు రావని చెప్పడం. ఏవి మనకి సంక్రాంతికి వచ్చే రేగుపళ్ళు ఉన్నాయి చూసారా, దేశవాళీ రేగుపళ్ళు, కాశీ రేగుపళ్ళు కాదు ఉన్నాయి. సంక్రాంతి సీజన్లో రేగుపళ్ళు వస్తాయి. ఆ సీజన్లో వచ్చే దేశవాళీ రేగుపళ్ళు రోజుకొకటి భోజనం చేశాక తింటే ఉదర వ్యాధులు రావు, పొట్టకు సంబంధించిన జబ్బులు రావు అండి. అందుకు లంబోదరాయ నమః బదరీపత్రం. అలాగే బదరీపత్రం ఆకు వాసన చూసినా ఉదర వ్యాధులు తగ్గుతాయి. అలా లంబోదరాయ నమః బదరీపత్రం. గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి. గుహాగ్రజాయ నమః, అపామార్గం అంటే ఉత్తరేణి. ఇది ఒక మొక్క అయితే ఒక ఐదుగురు పూజ చేసుకోవచ్చు ఇంట్లో. మనం అంటే పత్రి నిండుగా వేసేయాలనుకుంటాం కానీ పత్రం ఒకటి చాలు. అలా ఒకటి వేస్తే ఎంతమంది వేయచ్చండి? ఒక 50 వేళ్ళు వేసుకోవచ్చా? చేసింది కొంతైనా, అంటే శాస్త్రోక్తంగా చేసింది కొంతైనా చేసేది. శాస్త్రోక్తంగా చేసామనుకోండి ఎంత చేసేయక్కర్లేదు, సూక్ష్మంలో మోక్షం. సరే, అపామార్గ పత్రము. అపామార్గ అంటే అర్థం ఏంటంటే ఇది శరీరంలో మార్గం లేని చోట కూడా వెళ్ళి పనిచేస్తాడు. శరీరంలో మూల మూలలోకి వెళ్ళిపోయి ప్రతి సెల్ మీద పనిచేసేయగలదు, అంత అద్భుతంగా పనిచేస్తుంది. అపామార్గ పత్రం అంటారు. ఇది మనం చిగుళ్ళు వాచి, దంతాలు చిగుళ్ళు వాచి పళ్ళు కదిలిపోతాయి అనుకోండి, ఇప్పుడైతే తీసేస్తాం, కొత్త పన్ను కట్టేస్తాం, లేకపోతే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేద్దాం, ఇలాంటివి చెప్తారు. మరి అప్పట్లో లేదు, అంత సైన్స్ లేదు కదా. మరి వాళ్ళకి పళ్ళు ఆ చిగుళ్ళు వాపు రాలేదంటారా? వాళ్ళు కదిలిపోలేదంటారా? వాళ్ళు ఏం ఊడగొట్టుకున్నారా? ఏది ఊడగొట్టలేదు, ఏది పీక్కోలేదు, ఉన్నదాన్ని ఇంకా పటిష్టం చేసుకున్నారు. ఈ వేరు ఉంది కదా, ఈ వేరు కట్ చేసి ఈ చివరి మెత్తగా చెదగొట్టి ఎక్కడైతే పన్ను కదిలిందో అక్కడ ఆ రసాన్ని ఆ పంటి కింద పెట్టి ఆ రసాన్ని ఉంచేవారు. ఆ రసం అలా పంటలంతా స్ప్రెడ్ అయ్యి ఆ చిగుళ్ళు ఇన్ఫెక్షన్ పోయి చిగురు వాపు తగ్గిపోయి పన్ను గట్టిగా అయిపోయింది. అలా వినాయక చవితి మనం ఒక నెల రోజులు నేర్పాలండి. అంటే నిజమైన వినాయక చవితి శాస్త్రోక్తంగా చేసి దాని ఫలితం పొందాలంటే మనం ఇప్పుడు తరానికి ఒక నెల రోజులు నేర్పితే కానీ వినాయక చవితి చేసుకోలేరు. ఎందుకంటే ఇందులో ప్రధానంగా మూడు ఉంటాయి. ఏంటి? ఏకవింశతి పత్ర పూజ. ఏకవింశతి అంటే 21 పత్రాలు, సో 21 మంత్రాలు. ఓకే, పత్రి పూజ ప్రధానం. ఇక రెండోది నవరాత్రులు, 9 రోజులు ఉంచడం. ఇక ఏకవింశతి ప్రసాదాలు మనం 1 చేయొచ్చు, 3 చేయొచ్చు, 21 చేయొచ్చు. ప్రసాదాలు కూడా 21 ఉన్నాయి. ఒక ప్రాంతాన్ని బట్టి మనం కొన్ని కొన్ని పెట్టుకుంటాం నైవేద్యాలు, కానీ 21 ప్రసాదాలు ఉంటాయి. ప్రసాదాలు అంటే నవరాత్రులు, పత్రి పూజ, నవరాత్రులు, నిమజ్జనం. ఓకే, ఈ వినాయక చవితిలో ఈ మూడు మెయిన్ కాన్సెప్ట్స్ ఏంటంటే మనం స్పిరిచువల్ తర్వాత చెప్పుకుందాం, సైంటిఫిక్గా మాట్లాడుకుందాం. అంటే ఇప్పుడంతా మనం ఈ సైంటిఫిక్ యోగంలో ఉన్నాం. శాస్త్రం చెప్తే మనకు ఎక్కదు. సో అప్పుడు మనం శాస్త్రాన్ని నమ్మేవాళ్ళం, ఇప్పుడు సైన్స్ నమ్ముతున్నాం. కాబట్టి పాత శాస్త్రాన్ని సైంటిఫిక్గా వాళ్ళంతా దూరదృష్టితో ఆలోచించారు చూడండి, అంత సైన్స్ ఉంది అందులో. ఆ సైన్స్ గురించి మాట్లాడుకుందాం మనం. ఓకే, ఈ పూజా విధానంలో ఉండే సైన్స్ ఏంటంటే ఎయిర్ పొల్యూషన్, అంటే గాలి, నీరు, వాతావరణం. అంటే air pollution, water pollution, sound pollution కూడా. ఇవి లేకుండా చేయడం కోసమే ఈ ప్రధానంగా పెట్టిన వినాయక పూజ, వినాయక చవితి, నవరాత్రులు. సో అందులో పత్రి పూజ, నవరాత్రులు, నిమజ్జనం, ఈ మూడు కాన్సెప్ట్స్ ఏంటంటే ఫస్ట్ పత్రి పూజ. వినాయకుడు అనగానే మనకి వినాయక చవితి అనగానే గుర్తొచ్చేది పత్రి, అంతే కదండి. పత్రి మనకు మైండ్లోకి వచ్చేస్తుంది. అది పచ్చగా ఉందల్లా ప్రతి మనకి గ్రీన్గా ఉంటే చాలు మన పత్రి. కానీ అందులో సీక్రెట్ ఏంటంటే 21 మంత్రాలు ఉంటాయండి. మనం చదువుకుంటాం ప్రతి వినాయక చవితిలో, మనం చదువుతాం, మంత్రాలు మనకు అందరూ వచ్చు. ఆ మంత్రానికి ఆ పత్రి వేయాలి. యాక్చువల్గా ఏ మంత్రం చదివామో ఆ పత్రి వేయాలి. మనం మంత్రం చదువుతాం, ఏదో పత్రి వేస్తాం, లేదా అక్షంతలు వేస్తాం. అయితే 21 మంత్రాలకి ఆ మంత్రానికి అదే పత్రిని ఎందుకు పెట్టారు అని మనం క్వశ్చన్ ఎప్పుడైనా వేసుకున్నామా? ఏమండి, లేదు కదా. 21 పత్రాలు, 21 మంత్రాలు, ఆ 21 పత్రి మన శరీరంలో ఉండే 21 అంగాలకి జబ్బు రాకుండా చేస్తాయండి.
ఓకే. రెండోది నవరాత్రులు అంటే కనీసం ఒక రోజైనా, 3 రోజులైనా, 5 రోజులైనా, 7 రోజులైనా, 11 రోజులైనా ఉంచుతాం. ఇంకా బాగా చేయాలంటే 21 రోజు చేసుకుంటాం, అది వేరే విషయం. ఏదైనా కనీసం ఒక రాత్రన్నా వీడు ఉంచుతాడు. ఆ ఉంచడం వల్ల ఏంటంటే ఈ పత్రితో మనం పూజ చేస్తాం కదా, ఈ గాలి ఇల్లంతా వ్యాపించి ఇంట్లో ఉండే బ్యాక్టీరియాలు, వైరస్లు పోతాయి. మనం పీల్చడం వల్ల మన బాడీలో డిటాక్సేషన్ అయిపోతుంది. అయిపోయిందా? దీన్ని తీసుకెళ్ళి నిమజ్జనం. నిమజ్జనం అంటే ఎక్కడ చేయాలి? అప్పుడు మనకి మంచినీళ్ళు ఎక్కడ ఉండేవి? మనకి చెరువులు, మంచినీటి కోనేరు, ఊరికో కోనేరు లేదా బావి, లేదా నది. నదీ ప్రాంతం అయితే నది, ఏదో నది ఒడ్డు ఉంటే నది నీళ్ళు తాగేవాళ్ళం. మనకి తాగడానికి నీళ్ళు అవే, వేరే ఆప్షన్ లేదు. సో ఎక్కడైతే మనం మంచినీళ్ళు తాగుతున్నామో దీన్ని తీసుకెళ్ళి అందులోనే నిమజ్జనం చేసేవాళ్ళం. ఇలా చేయడం వల్ల ఏ పసుపు, అక్షింతలు, పత్రి ఇవన్నీ ఆ వాటర్లో అడుక్కెళ్ళిపోయి, ఆ చెరువులో అడుక్కెళ్ళిపోయి ప్రతిరోజు వీటిలో ఉండే ఆల్కలాయిడ్స్ని రిలీజ్ చేస్తూ ఆ వాటర్ని సంవత్సరం పాటు ఏ బ్యాక్టీరియా, వైరస్ లేకుండా శుభ్రంగా ఉంచేవండి. అందుకని మనం ఏ చెరువులో దిగి నీళ్ళు తాగేసినా ఏమొచ్చేది కాదు. ఇప్పుడు తాగామంటే చచ్చిపోతాం, ఇప్పుడు తాగితే 24 గంటలు పోతాం. ఏ నదిలో నీళ్ళు తాగినా, ఏ కోనేరైనా, ఏ బావిలైనా. అలా ఏంటంటే అది వాటర్ పొల్యూషన్ లేకుండా చేయడం కోసం.